నమస్తే, DRB NEWS స్వాగతం. తెలంగాణ రాష్ట్రం అర్హులందరికీ తెల్ల రేషన్ కార్డులు. గ్రామీణ ప్రాంతాల్లో వార్షిక ఆదాయం లక్షన్నర, మాగాణి మూడు పాయింట్ ఐదు సున్నా ఎకరాలు, చెలక ఏడు పాయింట్ ఐదు ఎకరాలు దాటకూడదు. పట్టణ ప్రాంతాల్లో వార్షిక ఆదాయం రెండు లక్షలు లిమిట్. విధి విధినాల రూపకల్పనలో రాజకీయాలకతీతంగా ప్రజాప్రతినిధులను భాగస్వామ్యం చేసుకోవాలి. లోక్సభ, రాజ్యసభ, శాసనసభ, శాసనమండలి సభ్యుల అభిప్రాయాలను పరిగణలోకి తీసుకోవాలి. దేశంలో మిగిలిన రాష్ట్రాలలో తెల్ల రేషన్ కార్డుల అర్హత ప్రమాణాలను పరిశీలించాలి. ఇతర రాష్ట్రాలలో తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండి తెలంగాణలో ఉంటున్న వారికి రేషన్ కార్డు ఏరివేత. కొత్త రేషన్ కార్డుల మంజూరీపై మంత్రివర్గ ఉపసంఘం నిర్ణయాలు.